Hey everyone, welcome or welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనం ఒక స్పెషల్ డిష్ చేసుకోబోతున్నాం. అది చాలా నాస్టాలజిక్గా కూడా అనిపిస్తుంది అందరికీ. అదేంటంటే తాటి రొట్టె. తాటి రొట్టె చేసుకోబోతున్నాం ఇవాల్టి వీడియోలో. We had lots and lots of fun making this. So ఆ ఫుల్ రెసిపీ ఇంకా డీటెయిల్స్ అన్నీ వీడియోలో ఉన్నాయి. So without any delay, let's start our video.
Hey everyone, ఈరోజు ఒక స్పెషల్ డిష్. అదేంటంటే ఇది కొబ్బరికాయ కాదు, తాటికాయ, తాటి పండు, తాటి పండు.
తాటికా, ఎస్, తాటి పండు.
ఈరోజు ఈ తాటి పండుతో మేము తాటి అట్టు చేయబోతున్నాం. ఫస్ట్ టైం ట్రై చేయడం. సో I thought ఒక వ్లాగ్ తీద్దామని.
అబ్బా, సూపర్ వాసన.
అవును, ఆహా, మంచి పండు వాసన వస్తుంది. దీని స్టోరీ ఏంటంటే, మొన్న బయట కూర్చుని గోరింట కొలుస్తుంటే మా ఇంటి ముందు తాటి చెట్టు ఉంటుంది. థర్డ్ మన సౌండ్ వచ్చింది, ఏంటని చూస్తే ఈ పండు పడింది అనమాట. సో ఇది చూడగానే మా అమ్మ, అమ్మ తాటి రొట్టె చేసుకుందాం అమ్మ మన ఇంట్లో ఈసారి అనింది.
ఇంకొక తాటికాయ దొరికింది. ఏ
So
let's go.
go.
ఏం చేయాలమ్మా ఫస్ట్ దీన్ని?
ఓకే, ఇదంతా నార్మల్గా ఊర్లో పొయ్యి మీద కాలుస్తారు.
ఆహా,
ఇక్కడ పొయ్యి పెట్టడం కొంచెం అయ్యే పని కాదు కాబట్టి మనం డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేస్తున్నాం. So let's go. ఇప్పుడు దీన్ని ఒక మెష్ మీద పెట్టి ఇలా కాయాలన్నమాట. ఎంతసేపు మా?
ఒక ఐదు నిమిషాలు లేకుంటే పట్టు
ఫైవ్ మినిట్సేనా?
ఏ కాలిపోతుంది, పొగ వస్తుంది ఆల్రెడీ.
వస్తాను.
అలా తిప్పుకుంటూ ఉండాలా? ఓకే, ఇది కొంచెం కొంచెం హీట్ అవుతుంటే లోపల గుజ్జు జ్యూసీ జ్యూసీగా అవుతుందంట, టేస్టీగా ఉంటుందంట.
టేస్టీగా ఉంటుంది.
ఇది ఇలా కాలుస్తుండాలి. ఇదిగోండి మెత్తగా అవుతుంది, కాలుతుంది.
చేయాలంటే ఇడ్లీ రవ్వ కన్నా ఉప్మా రవ్వ కన్నా మన రైస్ తోటి రవ్వ చేసుకుని చక్కగా రెండు కప్పులు రెండు
ఒక తాటికాయకి రెండు కప్పులా? ఓకే. ఇది ఇంట్లోనే ఆడించిన రైస్ పౌడర్ అనమాట. బియ్యంని మిక్సీలో వేసి ఒక టూ కప్స్ రైస్ ఫ్లోర్ పట్టింది. ఒక తాటికాయకి టూ కప్స్ అంట. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసుకొని తాటాకు గుజ్జు తీసేంతసేపు ఒక one hour or two hours బాగా నానిస్తే
ఎంత నానితే అంత బాగుంటుంది అన్నమాట.
ఓకే. ఆల్రెడీ చిన్న పగుళ్ళు వస్తున్నాయి.
పగుళ్ళు వచ్చి
వేడి కూడా తగ్గింది, మంచి వెచ్చగా ఉంది. ఇప్పుడు ఏంటి పలగొట్టడం అంటే ఏంటి? నేలకేసి బాధేలా?
ఇంకా నయం. కొట్టు కొట్టు.
నేను కొడతాను ఫస్ట్ది.
అయ్యో ఒక్క నిమిషం.
పై తీసేలా? ఓకే, ఈ పై తీసేయాలి గాయస్. మా అక్క షార్ట్ కోసం తాపత్రయపడుతుంది.
Ready, one two three start.
బాబు నువ్వెంత
Yeah! How is it?
Wow Beautiful.
ఆగమని.
Wow, చిత్తగొట్టేమంటారా?
వేసేయ్.
వేసేమా ఫస్ట్ నేను వేస్తానులే. చైతి ready, one two three start.
అక్కనేమను.
పంతం నీదా నాదా హే వస్తుంది.
అక్కన పక్కనే.
వావ్, చాలు చాలు, wait Wait.
Just wait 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 wait.
Wow, ఆహా పండు.
పండు. డండడన్ డండడన్.
ఇప్పుడు దీన్ని ఇలా విడదీస్తే ఉంటుంది. అబ్బా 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 అబ్బా,
ఆహాహాహాహా!
అబ్బా బాబా బాబా బా.
వావ్!
మామిడికాయ పీచు మామిడికాయ ఎలా ఉందమ్మా.
ఏంటమ్మా ఇలా ఉంది? అవును మరి.
ఈ ముంజలే కదమ్మా ఇవి మూడు.
అవునమ్మా, లేతగా ఉంటే ముంజులు, ముదిరిపోతే తాటిపండు, పాతి పెడితే తేగలు, అది అలా వదిలేస్తే తాటి చెట్టు.
అమ్మ కొంచెం బాబా తాటి చెట్టు.
కొంచెం జరగరా.
Taste test taste taste.
పీసు మిఠాయి.
మమ్మీ నాకు మమ్మీ నాకు పెట్టు మమ్మీ. ఆగు మమ్మీ.
ఇగోండి టూల్స్ బయటకు తీసాం, టూల్స్ ఆయుధాలు. వెనక్కి తిప్పి చూపి. అదిగోండి గుజ్జు. ఇప్పుడు ఇది పెట్టి దీన్ని ఇలా బరాబరా గీకితే ఆ జ్యూస్ ఎస్ ఇలా గుజ్జు వస్తుంది. సో ఇప్పుడు మా అక్క నేను మా అమ్మ కలిపి అందరం కలిపి చేస్తే ఈ గుజ్జు ఎక్కువ అయ్యాక మళ్ళీ నేను వీడియోలోకి వస్తా. బాయ్. మీ తాత పిల్లకట ఏబిసిడిఎఫ్ మీ తాత పిల్లకట. ఇక్కడ మా అక్క కష్టపడుతుంది, ఇక్కడ మా అమ్మ కష్టపడుతుంది.
మరి ఆ బలమే ఈ బలం చేశారు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
కమాన్ కమాన్. నేను ఈ పల్ప్ని కలెక్ట్ చేస్తున్నాను.
నా పల్పు ఎంత వచ్చింది ఇదిగోండి.
I also help. ఇంత పెద్ద మామిడికాయ అయితేనా?
పండు బలం వాడితే ఇష్టం.
I also help. Wow, ఎంత పల్పు వచ్చిందో చూడండి. ఇది అట్టుకు కాబట్టి ఇలా తీసుకున్నాం. మామూలుగా మామిడికాయలా తినాలంటే ఇలా తినేచ్చు కదమ్మా.
ఇలా తినేయడమే, ఇలా తినేసాను నేను. ఇస్తే నాకు ఇష్టం.
మా అమ్మ పక్క నుంచి తినేస్తుంది. ఇది అయిపోయిన పీచ్ అంతా మా అమ్మ తింటుంది. వావ్, ఎంత వచ్చింది తెలుసా. సాటిస్ఫైయింగ్ వీడియోస్ నైట్
నా చిన్న
కదా.
అప్పట్లో
ఎంత గుజ్జు వచ్చింది చూడండి. ఇలా మెస్సీ మెస్సీగా ఉంది కానీ ఇంత గుజ్జు వచ్చింది. వావ్, ఇంత వచ్చింది గుజ్జు. ఇదిగోండి మా కష్టాన్ని చెమటలు చిందించి అంటే ఇందులో పడలేదు కానీ
అబ్బా సాయిరామ్.
ఇంత పల్పు తీసాం. ఆహా,
అసలు చాలా అంటే చాలా తీయగుంది. తీయ తీయ
తీయగుంది తీయగుంది.
ఉంది.
మిగిలిపోయినవి ఇవి మా అమ్మ మా అక్క చెరో పక్కన కూర్చొని తినేస్తారు కూడా.
అం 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 అం.
ఇప్పుడు దీంతో అట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
ఎస్,
ఈ పిండి బాగా నానిపోయిందంట. ఇప్పుడు ఇందులో ఆ పల్ప్ వేసుకోవాలి. ఇదిగోండి పల్ప్ వేసేమా. వావ్, ఇప్పుడు పంచ ఇది బెల్లం పౌడర్ చేసుకున్నాము, బాగా ఈజీగా కరుగుతుందని. ఇప్పుడు ఈ బెల్లంని మెజర్ చేసుకోవాలి. వన్ కప్ప, ఎన్ని కప్పులమ్మా?
హాఫ్ కప్పే.
హాఫ్ కప్ బెల్లం గుజ్జు. వావ్, ఇదిగోండి ఇప్పుడు మొత్తం పల్ప్ అంతా బియ్యం పిండి ఇంకా బెల్లం పౌడర్ వేసి కలిపేసుకున్నాం. ఇలా అయింది. ఈ కలిపింది ఎంత టేస్ట్గా ఉందంటే ఇలానే తినేయచ్చు డైరెక్ట్గా, అంత టేస్టీగా ఉంది.
వావ్.
కాకపోతే ఇప్పుడు దీన్ని అట్టేస్తుందంట మా అమ్మ.
ఎస్,
రెండేస్తా. Wow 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 wow. Time twelve అవుతుంది నైట్. మేము ఇంకా ఇప్పుడు చేసుకుంటున్నాం తాటట్లు గీటట్లు.
హాఫ్.
ఆహా గుమగుమలు గుమగుమలు, ఆహాహా గుమగుమలు గుమ ఆహా గుమగుమలు వచ్చేస్తున్నాయి ఇల్లంతా రాత్రి పన్నెండున్నరకి. వావ్, ఎవరింట్లో అయినా మార్నింగ్, మధ్యాహ్నము, సాయంత్రాలు వస్తే గుమగుమలు. మా ఇంట్లో అర్ధరాత్రి పన్నెండున్నరకి. ఆహాహాహాహాహా.
Let's see.
Twelve twenty, zero zero twenty, twelve twenty. ఆహా, నైట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది ఇప్పుడు టైము. ఇప్పుడు తింటే బాగోదని మా అమ్మ దాస్తానని చెప్పింది. రేపు మార్నింగ్ తిందామని అనుకుంటున్నాం.
Yes,
రేపు మార్నింగ్ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. మా అమ్మ ఆల్రెడీ కొంచెం టేస్ట్ చేసింది. ఎలా ఉందమ్మా?
super
అదిరిపోయిందంట. ఇప్పుడు పడుకుని రేపు మార్నింగ్ మీకు టేస్ట్ ఎలా ఉందో రివ్యూ ఇస్తాం.
అప్డేట్ ఇస్తాం. Bye.
Bye. It's a new dawn, it's a new day, it's a new life.
It's a new day.
Not new life, but next day. ఇది నెక్స్ట్ డే మన తాటి రొట్టె టేస్ట్ చేద్దాం ఈరోజు. కమాన్, ఒక ముక్క నీకు, ఒక ముక్క నాకు. వావ్, సో మచ్ స్వీట్ స్వీట్గా ఉంది చూడడానికి. ఇది తీసుకుని ఇది బాగుంది. One two three.
Smell
అరిసెలా ఉందంటమ్మా, అరిసు
అరుసు
బాగుందా?
చాలా బాగుంది,
బాగుందే.
మరి తాటి రొట్టె ఇంకా బాగా వస్తుంది, ఇలా గుల్లగా ఇంకా గుల్లగా వస్తుంది తెలుసా?
చాలా బాగుందమ్మా,
నువ్వు తెచ్చేసుకుంటా.
అబ్బా, ఇవి నార్మల్గా నేను అంత తిన్న ఇలాంటివి తాటి తాండ్రలు, రేగుడియాలు అలాంటివి మా అక్కకి పిచ్చి ఇష్టం. కానీ ఫస్ట్ టైం ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇలాంటి ఫుడ్స్లో చాలా బాగుంది. అరిసె, తాటిపండు టేస్ట్ ఫ్లేవర్ అరిసె.
చాలా అంటే చాలా బాగుంది.
అదిరిపోయింది.
నా నిద్ర వస్తుంది, పక్కన బాత్రూమ్ అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఇంకొకటి ఇప్పుడు ఇంకోటి వేస్తుంది మామ, వేడి వేడిగా ఇంకొకటి తింటాం మళ్ళీ. Rating rating
Ten by ten,
నేను కూడా nine point nine
nine point nine five.
nine point nine five out of nine point nine nine. చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. And I'll see you guys in the next one. And don't forget to like, share and subscribe. Bye.